చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్పై మండల బీజేపీ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలని తీవ్రంగా ఖండించారు. బీసీ సంక్షేమ సంఘం ఏ రాజకీయ పార్టీకి తొత్తుగానో వ్యతిరేకంగానో పనిచేయదనే విషయాన్ని గమనించాలి. మొన్న ప్రెస్ మీట్లో బీసీ సంక్షేమ సంఘం నాయకులు బీజేపీ ప్రభుత్వానికో మోదీ గారికో వ్యతిరేకంగా మాట్లాడలేదనే విషయాన్ని గమనించాలని, లేదంటే అది వారి సంకుచితత్వం అన్నారు. బీజేపీ పార్టీ అయోధ్య మీద పెట్టిన శ్రద్ధ దేశంలో అత్యధిక జనాభా ఉన్న దళిత బహుజన సమాజ అభివృద్ధి మీద శ్రేయస్సు మీద పెడితే మనుగడ సాగిస్తుందని అన్నారు. అయితే బీసీ కుల గణన చేపట్టాలని డిమాండ్ చేశామన్నారు. కొందరు బీజేపీ నాయకులు జడ్పీ ఫ్లోర్ లీడరు రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడడం వారి కుచితత్వం అన్నారు. రెండుసార్లు సర్పంచ్గా, జెడ్పీటీసీగా ప్రజా మన్ననలు పొందిన బలహీన వర్గాల నాయకుని ఉనికిని విమర్శించేవారు కనీస వార్డు సభ్యులకు గొరగాని వారిని విషయం గమనించాలన్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత లేకుంటేనే జెడ్పీ ఫ్లోర్ లీడర్ పదవి ఇచ్చారా అని ప్రశ్నించారు. బీసీ సంఘ నాయకుల ఎదుగుదలను చూసి ఓర్వలేక వ్యక్తిగత విమర్శలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. దేశంలో బడుగు బలహీన రాజ్యాధికారం కోసం బీసీ సంక్షేమ సంఘం నిరంతరం శ్రమిస్తుందన్నారు. నిజాయితీగా బీసీ సాధికారత కోసం పాటుపడే నాయకులను వ్యక్తిగతంగా విమర్శిస్తే వారికి రాబోయే కాలంలో బహుజనులు తగిన బుద్ధి చెప్తారన్నారు. ఈ పత్రికా సమావేశంలో మండల అధ్యక్షులు శ్రీ రామోజు రాజ్ కుమార్, రాష్ట్ర స్థాయి యువత కార్యదర్శి గందే రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్, జిల్లా నాయకులు తాళ్లపల్లి తిరుపతిలు పాల్గొన్నారు.
బీజేపీ పార్టీని మరియు మోదీ గారిని వ్యక్తిగతంగా విమర్శించినట్టు, దూషించినట్టు మండల భారతీయ జనతా పార్టీ నాయకులు నిన్న పేర్కోవడం జరిగింది. మరి బీసీ సంక్షేమ సంఘము అని అంటే ఏ ఒక్క పార్టీనో ఏ ఒక్క వ్యక్తినో టార్గెట్ చేసి వ్యక్తిగతంగా విమర్శించడం అనేది ఉండదు. బీసీ సంక్షేమ సంఘానికి బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇంకేదో పార్టీ మిత్రం కాదు, శత్రువు కాదు. మాకు కావాల్సిన మా సిద్ధాంతం ఏంటంటే బీసీల సిద్ధాంతం కేవలం ఇప్పుడు కులగణన అనేది చేపట్టాలి, బీసీల అభివృద్ధి కావాలి, బీసీల హక్కులు కావాలి, బీసీల యొక్క సాధికారత కావాలనే ఉద్దేశంతోనే మేము మాట్లాడడం జరుగుతుంది తప్ప మరి ఎలాంటి వ్యక్తిగతమైన దూషణలు కానీ విమర్శలు కానీ ఉండయనేది బీజేపీ నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గీకురు రవణ గారు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం వారు గత ఎన్నో సంవత్సరాలుగా బీసీల కోసం తనదైన శైలిలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ బీసీలను ముందుకు సాగించే దిశగా వెళ్తున్నారు. అలాంటి వారిని వ్యక్తిగతంగా విమర్శించడం అనేది తగదని ఈ కార్యక్రమం సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఎందుకనగా వారు మాట్లాడింది బీజేపీ పార్టీ అనేది కుల గణన అనేది చేపెడితే ఇంకా ముందుకెళ్తుంది అనే ఉద్దేశంగానే అన్నారు తప్ప ఇంకో రకంగా కాదు. దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకొని ఈనాడు ఇన్ని విషయాలు మాట్లాడడం అనేది సరి అయినది కాదు అనేది మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున చెప్తున్నాం.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి శ్రీ గీకు రవీందర్ అన్న గారి మీద నిన్న స్థానిక బీజేపీ నాయకులు ఒక పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. దీన్ని రాజకీయంగా అన్నగారు ఎదుగుదలను ఓర్వలేకనే కొంతమంది నాయకులు అన్న మీద ఇటువంటి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో అన్నగారికి స్థానం లేదని అంటారు. కాంగ్రెస్ పార్టీ అన్నగారికి జడ్పీటీసీ అయినటువంటి అన్నగారిని జడ్పీ ఫ్లోర్ లీడర్గా నియమించింది. ఎవరికి స్థానం లేదో, ఎవరి స్థాయి ఏందో అనేది తెలుసుకొని మాట్లాడాలి. కనీసం వార్డు మెంబర్గా కానీ గెలవలేని నాయకులు చిగురుమామిడి జడ్పీటీసీ అయినటువంటి శ్రీ గీకు రవీందర్ అన్న గారిని నిన్న వ్యక్తిగత దూషణలతోటి సంబోధించారు. ఇటువంటి వ్యక్తిగత దూషణలకు మరోసారి పాల్పడితే బీసీ సంఘం తరపున మండలంలో భారీ ఎత్తున నిరసనలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే బీసీ సంఘాన్ని కానీ బీసీ సంఘ నాయకులను కానీ ఎదుగుదలను చూసి ఓర్వలేక వ్యక్తిగత దూషణలకు పాల్పడితే మాత్రం వారి మీద బీసీ సంఘం తరపున పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తున్నాను. రెండుసార్లు చిగురుమామిడి మండలానికి రెండుసార్లు సర్పంచి, ఒకసారి జడ్పీటీసీ, అదేవిధంగా జడ్పీ ఫ్లోర్ లీడరు. అటువంటి అన్నగారిని వ్యక్తిగత దూషణలతోటి వ్యక్తిగత దూషణలు చేయడం సరైనది కాదని తెలియజేస్తున్నాను.